హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. కొత్త టాపిక్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. దేని గురించి అంటే బిగ్ బాస్. ఈ షో తెలియని వాళ్ళు ఉంటారనే చెప్పుకోవాలి. తెలుగులోనే అతి పెద్ద రియాలిటీ షో ఏదన్నా ఉంది అంటే అది బిగ్ బాస్ అనే చెప్పుకోవాలి. అంతేకాదండో, ఈ బిగ్ బాస్ తెలుగులోనే కాదు, హిందీ, మలయాళం, తమిళ్లో కూడా అయితే నడుస్తుందన్నమాట. మన తెలుగులో అయితే సక్సెస్ఫుల్ గా ఎయిట్ సీజన్స్ అయితే కంప్లీట్ చేసుకుంది. తాజాగా తొమ్మిదో సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఈ బిగ్ బాస్ సంబంధించిన ఒక విషయం అయితే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఇంతకీ ఏంటి అంటారా? సీజన్ నైన్ కి హోస్ట్ గా ఎవరు రాబోతున్నారు అనే విషయం పైన అయితే పెద్ద చర్చే జరుగుతుందని చెప్పుకోవాలి. హోస్ట్ గా ఎవరు రాబోతున్నారు, హోస్టింగ్ లో ఏమైనా మార్పులు ఉంటుందా, షో ఇంకా మరికొంత టింపు ఉత్సాహంతో స్టార్ట్ అవబోతుందా అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోలో మనమైతే ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు ఒక పని చేయాలి కదా సుమి. అరే మీ అందరికి అర్థమైపోయిందా? మీరంతా మంచోళ్ళబ్బా, అందుకని నేను చెప్పకపోయినా అర్థమైపోతుంది. అయినా నేను కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది కదండి, అందుకే తప్పకుండా అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. మొత్తానికి ఎనిమిది సీజన్లు అయితే పూర్తి చేసుకుంది. ఫస్ట్ సీజన్ కి మన ఎన్టీఆర్ గారు అయితే హోస్టింగ్ చేయడం జరిగింది. అప్పట్లో ఈ షో గురించి అందరికీ పెద్ద అవగాహన లేకపోయినా ఈ షో అయితే మంచి హిట్ నే సంపాదించుకుంది. సీజన్ టూ హోస్టింగ్ అయితే నేచురల్ స్టార్ నానిగారు చేశారనమాట. కానీ అప్పట్లో ఈ నానిగారు ఏదో కొంచెం కౌశల్ వైపు పక్షపాతం చూపించినట్టు, కొంచెం పార్షాలిటీ చూపించారు అన్న వార్త అయితే తెగ వైరల్ అయింది అనుకోండి. అంతేకాదు, ఈ కౌశల్ ఎఫెక్ట్ అనేది నాని సినిమాల మీద కూడా ఎంతో కొంత పడిందనే చెప్పుకోవాలి. సీజన్ త్రీ నుంచి సీజన్ ఎయిట్ వరకు సక్సెస్ఫుల్ గా మన అక్కినేని నాగార్జున గారే చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకో ఒక కొత్త న్యూస్ అయితే హడావిడి చేస్తుందన్నమాట. సీజన్ నైన్ కి హోస్ట్ అయితే మారబోతున్నారు అని ఇంత పెద్ద చర్చ కూడా జరిగింది. కొంతమంది క్యాండిడేట్స్ కూడా సెలెక్ట్ చేశారంట. ఇంతకీ వాళ్ళ పేర్లేంటో తెలుసుకోవాలని మీకు ఉంటుంది కదా, అది మరెవరో కాదు, లెజెండరీ పర్సన్ అయిన బాలయ్య గారు, బాలకృష్ణ గారు, ఇంకొకరి పేరైతే విజయ్ దేవరకొండ పేరు కూడా వినిపిస్తుంది. సో వీళ్ళిద్దరిలో ఎవరొకరు హోస్టింగ్ అనేది చేయొచ్చంట సీజన్ నైన్ కి అయితే. వార్తంతా ఒకవైపు హల్చల్ చేస్తుంటే మరోవైపు మాత్రం సీజన్ నైన్ కి కూడా అక్కినేని నాగార్జున గారే వస్తారు, వేరే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వరు అని చెప్తున్నారు. దీనికి కూడా కారణం ఉండనే ఉంది. ఏంటంటే సీజన్ టెన్ టెన్ సీజన్ కి అక్కినేని నాగార్జున గారు అయితే ఆల్రెడీ అగ్రిమెంట్ లో సైన్ చేసేసారంట. సో వేరే వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి నాగార్జున గారే వస్తారు అన్న ఈ అలికిడి కూడా వినిపిస్తూనే ఉంది. ఇంతకీ సీజన్ నైన్ కి హోస్ట్ గా ఎవరు రాబోతున్నారో తెలియాలంటే మాత్రం మనం వేచి చూడాల్సిందనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. Thank you for watching.